మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని ఎల్లమ్మ గుడి వద్ద ఏఐసీసీ మెంబర్ రాయబరేలి ఎంపీ రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను మండల అధ్యక్షులు మారుతి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించాలన్నారు.
నిజాంపేట మండలంలో ఉన్నటువంటి 14 గ్రామ పంచాయతీలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మా నాయకుడైనటువంటి ఏఐసిసి మాజీ అధ్యక్షులు, ప్రస్తుత పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నిజాంపేట మండల్ హెడ్ క్వార్టర్లో ఎల్లమ్మ గుడి వద్ద మా రాహుల్ గాంధీ గారి 54వ జన్మదిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి ఆయన జోడో యాత్ర ద్వారా ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అతి తక్కువ మెజార్టీ కోల్పోయినందున ఆయన ఆ భారత్ జోడో యాత్ర సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఆ కుటుంబం ఏదైతే ఉందో అటు ఇందిరాగాంధీ కానీ, నెహ్రూ కానీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ కానీ వాళ్ళ కుటుంబం మొత్తం దేశానికి చేసిన సేవలకు మేమంతా ఈ భారతదేశం తరఫున కానీ, ఈ తెలంగాణ తరఫున కానీ, మెదక్ జిల్లా నుంచి, నిజాంపేట మండలం నుంచి మేమంతా కృతజ్ఞులై ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.